Telangana రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బిఎల్ఎఫ్ బిఎల్పి పార్టీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 193వ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని మున్సిపల్ వద్ద గల సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బిఎల్పి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బిఎల్ఎఫ్ రాష్ట్ర నాయకులు సిరిగాద సిద్దిరాములు మాట్లాడుతూ, భారతదేశ మొదటి మహిళ సంఘ సంస్కర్త, మన దేశ మొదటి పంతులమ్మ, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని అన్నారు. సమాజంలో కులతత్వంలో పురుషాధిక్యత ధోరణితో వ్యతిరేకంగా పోరాడిన చదువుల తల్లి అని తెలిపారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆధునిక భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల అభివృద్ధికి కృషి చేసిన తొలి మహిళ ఉపాధ్యాయకారిణి సావిత్రిబాయి పూలే అని అన్నారు. స్త్రీల విముక్తి కోసం అహర్నిశలు శ్రమించి త్యాగశీలి అని కొనియాడారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే ఆశయాలు, సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే ఆశయాలు. జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, లాల్ సలాం, జై భీమ్, జై భీమ్, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే ఆశయాలు, సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే ఆశయాలు, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే 193వ జయంతి సందర్భంగా బిఎల్ఎఫ్ బహుజన లెఫ్ట్ ఫ్రంట్, అదేవిధంగా బిఎల్పి పార్టీ పక్షాన జన్మదిన సందర్భంగా సావిత్రిబాయి పూలేకు ఘనంగా నివాళులర్పిస్తూ పూలమాల వేయడం అనేది జరిగినది. ఏదైతే సావిత్రిబాయి పూలే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆడవాళ్లకు, మహిళలకు విద్య నేర్పినటువంటి తల్లి ఎవరైనా ఉన్నారు అంటే సావిత్రిబాయి పూలే తప్ప మరొకటి కాదు. కాబట్టి బిఎల్పి పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 5న ఏవైతే ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటారో, మరి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మరి జనవరి 3వ తారీఖున నాడు జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాము. సావిత్రిబాయి పూలే ఆశయాన్ని, మరి వాళ్ళ యొక్క జీవిత చరిత్రని పాఠ్యపుస్తకాల్లో ముద్రించాలని సావిత్రిబాయి పూలే, అంబేద్కర్, అదేవిధంగా కారల్ మార్క్స్, అదేవిధంగా పూలే ఆశయ సాధన కోసం బిఎల్పి పార్టీ కానీ బిఎల్ఎఫ్ పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నాం.